సినిమా రంగంలో క్యూట్ జంటలు ఎవరు అంటే మనకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తప్పకుండా గుర్తొచ్చే పేరు ప్రభాస్, అనుష్క. ప్రస్తుత కాలంలో వీరిద్దరి జంటకు బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా వదలా బొమ్మాలి అంటూ ప్రభాస్ అనుష్క వెనక పాట ఏ ముహూర్తాన పాడారు తెలియదు కాని నిజంగానే అప్పటినుంచి ప్రభాస్ పేరుతో పాటు అనుష్క పేరు వార్తల్లో రావటం మాత్రం వదలట్లేదు కొంతమంది సినీ అభిమానులు. తరచూ ఏదో ఒక ఫోటో ద్వారా ప్రభాస్, అనుష్కలను కలవరిస్తూ ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తరువాత వీరిద్దరిని కలిపి ఎన్నో ఏఐ ఫోటోలు చేయడం మొదలు పెట్టేశారు కొంతమంది ఆకతాయిలు. మొన్నటికి మొన్న వీరిద్దరికీ పెళ్లి అయినట్టు ఏఐ ద్వారా ఫోటోలు చేసి షేర్ చేశారు. ఇక నిన్న ఏకంగా ముగ్గురు పిల్లలు పుట్టినట్టు ఏఐ ద్వారా ఫోటోలు తయారు చేశారు. ఇప్పుడు మరో మెట్టు ఎక్కి వీరిద్దరూ కలిసి వెకేషన్ కి వెళ్లినట్టు, అక్కడ ఇద్దరు కలిసి హగ్ చేసుకుని ఫోటోలు తీసుకున్నట్టు క్రియేట్ చేసి ఆ ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన నేటిజన్స్ ఇలా తయారయ్యారేంటిరా మీరు అంటూ ఆ ఫోటోలు చేసిన వారిని ఎటకారంగా తిడుతూ కామెంట్స్ పెడుతున్నారు. మొత్తానికి ఈ ఫోటోలు ప్రభాస్, అనుష్క చూస్తున్నారు లేదో తెలియదు కాని ప్రస్తుతం వీరిద్దరి ఏఐ ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో సునామీనే సృష్టిస్తున్నాయి.